ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రజాప్రభుత్వం మహిళలకు ప్రాధాన్యత ఇస్తూ ఉన్నోళ్ళు ఏదైతే బియ్యం తింటారో అదే మాదిరిగా పేద వర్గాలు కూలీ చేసుకున్నటువంటి వాళ్ళు, కాయకష్టం చేసుకునే వాళ్ళకు కూడా దొడ్డు బియ్యం బదులుగా సన్న బియ్యాన్ని ఇస్తూ, అదేవిధంగా వారికి ప్లాస్టిక్ రహిత సమాజంలో కాలుష్యాన్ని నివారించే కార్యక్రమంలో భాగంగా ప్రతి మహిళకు కూడా రేషన్ షాప్కు వారు ప్లాస్టిక్ సంచులు కానీ గోనె సంచులు కానీ తీసుకురాకుండా ప్రభుత్వమే నేరుగా ఈరోజు అందరు కూడా సన్న బియ్యము ప్రజాప్రభుత్వంతోనే సాధ్యమని ఈ సంచులను ఇవ్వడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా సివిల్ శాఖ మాత్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రత్యేకంగా పేద వర్గాలు దొడ్డు బియ్యం కూడా అందరూ కూడా అమ్ముకున్నటువంటి పరిస్థితి వస్తూ ఉంది. కాబట్టి అందరూ ఈ ప్రభుత్వం ఇచ్చేటువంటి సన్న బియ్యం తీసుకొని పౌష్టికంగా ఆరోగ్యవంతంగా ఉండాలన్న మంచి కార్యక్రమాన్ని డబ్బులు ఎన్ని వృధా అయినా కానీ ప్రభుత్వం ద్వారా పేద ప్రజలకు న్యాయం చేకూర్చాలని కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యంలో ఖచ్చితంగా కూడా అమలు చేయాలన్నటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకొస్తా ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు భువనగిరి పట్టణంలో ఎమ్మెల్యే గారు అనిల్ కుమార్ రెడ్డి గారి సహకారంతో షాప్ నెంబర్ 11లో దాదాపు 840 మందికి ఈ రేషన్ కార్డు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ సంచులను ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా జాగ్రత్తగా పెట్టుకుని మీరంతా కూడా ప్రభుత్వం ఇచ్చేటువంటి ఈ పథకాలు, సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా నేను తెలియజేసుకుంటూ, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, శాసనసభ్యులు అనిల్ కుమార్ రెడ్డి గారికి, పార్లమెంట్ సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. మహిళలంతా కూడా మీరంతా ఉచితంగా ప్రయాణం చేస్తూ బస్సులలో కానీ అనేక సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా మీ మహిళా సాధికారతనే కాంగ్రెస్ పార్టీకి సుస్థిరమైనటువంటి ప్రభుత్వంగా భావిస్తుంది. మీ ఆనందమే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆనందంగా భావిస్తుంది. కాబట్టి మహిళలంతా కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించవలసిందిగా వేడుకుంటూ మరొక్కసారి రాష్ట్ర ప్రభుత్వానికి మీ అందరి మహిళల పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తాను.
మేము పడ్డామా?
మీకు మీరు పడితేనే లెక్క.
అసలు
ప్రభుత్వం.